అనంతపురం జిల్లా సింగనమాల నియోజకవర్గం ఎల్లనూరు మండలం ఎల్లనూరు మండలంలో సబ్సిడీ రుణాల దరఖాస్తులను పరిశీలించిన ఎంపీడీఓ వాసుదేవరెడ్డి దరఖాస్తులు మండల వ్యాప్తంగా నూట అరవై ఏడు మంది అర్జీదారుల దరఖాస్తులు వచ్చాయి అని ఎంపీడీఓ వాసుదేవరెడ్డి తెలియజేశారు ఒకటి ఆరు ఏడు మంది అర్జీదారులను యూనియన్ బ్యాంకు మేనేజర్ క్రాంతి కుమార్ ఫీల్డ్ ఆఫీసర్ మాణిక్యం సమక్షంలో అర్జీదారుల దరఖాస్తులను పరిశీలించారు gidiyin ha yani gidilen edii ni sarılmak demek ya

రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి స్వయం ఉపాధి పథకం కింద కాపు కార్పొరేషన్ కింద మొత్తం ఏడు యూనిట్లు మంజూరన్నాయి మొత్తం యూనిట్ కాస్ట్ ఇరవై మూడు లక్షలు దాంట్లో పదకొండు లక్షల యాభై వేలు సబ్సిడీ పదకొండు లక్షల యాభై వేలు లోన్ మళ్ళీ ఈబీసీ కార్పొరేషన్ కింద ఎల్నూరు మండలానికి మొత్తం మూడు యూనిట్ల మంజాయి దాంట్లో ఐదు లక్షల ఇరవై ఒక్క వేలు టోటల్ ఏవో రెండు లక్షల అరవై ఒక్క వేలు సబ్సిడీ రెండు లక్షల అరవై ఒక్క వేలు లోన్ బీసీలకు సంబంధించి మొత్తం మనకి ఇరవై ఎనిమిది యూనిట్లు శాంక్షన్ అయి మొత్తం యూనిట్ కాస్ట్ యాభై మూడు లక్షలు దాంట్లో బ్యాంకు లోన్ రెండు లక్షల ఇరవై ఆరు లక్షల యాభై వేలు సబ్సిడీ ఇరవై ఆరు లక్షల యాభై వేలు దీంట్లో మరి జనరిక్ మెడికల్ స్టోర్ అంటే జనరిక్ మెడికల్ స్టోర్ పెట్టుకోవడానికి మొత్తం రెండు యూనిట్లు మంజూరు అయినాయి ఒకటి బీసీ ఒకటి ఈబీసీ ఒకటి దాంట్లో ఒక యూనిట్ కాస్ట్ ఎనిమిది లక్షలు అంటే మొత్తం రెండు యూనిట్లకు పదహారు లక్షలు ఎనిమిది లక్షలు సబ్సిడీ పోతుంది ఎనిమిది లక్షలు బ్యాంకులోను మొత్తం రెండు యూనిట్లు ఎరన్నూరు బ్రాంచ్ కింద ఎనిమిది మీద చెప్తాను మొత్తం నూట అరవై ఏడు వచ్చినాయి అర్జీలో వన్ సిక్స్టీ నూట అరవై ఏడు వచ్చినాయి మనకి ఇంకా ఈబీసీ కింద ఒక ఒక రెండు యూనిట్లు ఈబీసీ కింద వచ్చినాయి అవి మూడు లక్షల నలభై ఐదు వేలు అయితే ఎనభై ఏడు వేలు ఒక్కొక్క దానికి ఎనభై ఏడు వేలు సబ్సిడీ ఎనభై ఏడు వేలు లోను ఖమ్మ కార్పొరేషన్ కింద ఒక యూనిట్ శాంక్షన్ది అదే అండి ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు యూనిట్ కాస్ట్ ఎనభై ఏడు వేలు సబ్సిడీ ఎనభై ఏడు వేలు లోను మొత్తం నూట అరవై ఏడు మనకి ఇప్పటివరకు అప్లికేషన్లు వచ్చినాయి మీకు స్కీమ్ అయితే చెప్తున్నాను అవును స్కీమ్ అయితే చెప్తున్నా తిమ్మపల్లికి ఒక తిమ్మపల్లికి మూడు శాంక్షన్ అయినాయి ఏళ్ళనూరుకు ఒకటి ఏళ్ళనూరుకు మూడు శాంక్షన్ అయినాయి మొత్తం కాపువి తిమ్మంపల్లి మూడు వెన్నపూసపల్లి ఒకటి ఎల్లనూరు మూడు మొత్తం ఏడు శాంక్షన్ అయినాయి ఈబీసీ కింద వెన్నపూసపల్లి ఒక వెన్నపూసపల్లి ఒకటి ఎల్లన్నూరు రెండు మొత్తం మూడు శాంక్షన్ అయిన ఈ కింద ఎల్లనూరు పన్నెండు వెన్నపూసపల్లి మూడు సారీ తిమ్మంపల్లి పన్నెండు వెన్నపూసపల్లి మూడు ఎల్లనూరు పదమూడు మొత్తం ఇరవై ఎనిమిది నుంచి శాంక్షన్ అయ్యారు స్టోర్ కింద మొత్తం రెండు యూనిట్లు శాంక్షన్ అయ్యాయి రెండు ఎల్లనూరు మండలానికి సంబంధించిన ఎల్లనూరు బ్యాంక్ కింద శాంక్షన్ అయినా సార్ మన ఇంటర్వ్యూలు జరుపుకున్నాము దాన్ని అర్హత బట్టి మనం చెప్పుకు పంపిస్తాం సార్ ఏం ఎక్కువ ఎక్కువ తర్వాత షాప్లో సప్లయర్ షాప్లో అట్లా వాటికి వచ్చినాయి ఎక్కువ బర్యాప్ వచ్చిన దాంట్లో ఎవరు హ్యాండి క్యాప్ ఏం కనపడదు చూస్తాం వాళ్ళ సర్టిఫికేట్స్ ఏమైనా ఉన్నాయి చేసి చూస్తాం ఏమైనా వాళ్ళకి ఎక్కువ ఇదేమైనా ఉంది సార్ క్లియర్టీ ఏమైనా ఉంటుంది అన్న సపరేట్గా ఏం లేదు క్యాష్ అని లేదు క్యాష్ వైజాగ్ క్యాష్ వైజ్ ఇచ్చి ఉన్నారు అలాగే సపరేట్ రావాలంటే మళ్ళీ వెళ్ళే వాళ్ళని డిజేబుల్డ్ ఆఫీస్ వచ్చి డిజేబుల్ అయిపోయింది వారి నుంచి ఏమన్నా వస్తే పర్సెంట్ ఇస్తాం వాళ్ళకి అట్లాగే ప్రసంగం మనకి వస్తానికి అయితే పర్సెంటేజ్ అనేది మనం ఇప్పటికైతే ఇవే వచ్చింది a uh -huh. uh -huh.